ఎవరికైనా ఒక గోల్ ఉంటుంది. దాన్ని సాధించాలని పాటుపడతారు. కష్టపడి సాధించుకుంటారు. అదే ఒకటికి రెండు గోల్స్ ఉన్న వారి పరిస్థితి ఏంటి? అందులోనూ డాక్టర్ కమ్ యాక్టర్లుగా చలామణి కావాలనుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? మమ్మల్ని అడగండి, మేం చెప్తాం అని అంటున్నారు సాయి పల్లవి అండ్ శ్రీలీల. స్టెప్పులేసినా, స్టెథెస్కోప్ చేతబట్టినా మేమే అని గట్టిగా చెప్పేస్తున్నారు ఈ బ్యూటీలు.
ఈ ఏడాది గుంటూరు కారంతో కుర్రకారు గుండెల్లో నాన్ స్టాప్గా స్టెప్లేస్తున్నారు శ్రీలీల. చిన్నప్పటి నుంచి ఎన్నో స్టేజ్ల మీద డాన్స్ పర్ఫార్మెన్స్లు ఇచ్చారట శ్రీలీల. ఆ ఎక్స్పీరియన్స్తోనే తాను నటిగా ఎదిగానని అంటున్నారు. డాక్టర్ కావాలన్నది మాత్రం తన చిన్నప్పటి కల అని అన్నారు శ్రీలీల. సాయి పల్లవికి కూడా చిన్నతనం నుంచే డాన్స్లంటే పిచ్చి. హుషారైన పాట ఎక్కడ వినిపించినా వెంటనే కిర్రాక్ స్టెప్పులు వేసేవారట పల్లవి. అయితే తన ఫ్యామిలీలో అందరూ చదువుకున్నవారు కాబట్టి చిన్నతనం నుంచి చదువుకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారని అన్నారు సాయి పల్లవి. నటిగా ఈ ఏడాది ఉత్తరాదిన అడుగు పెడుతున్నారు ఈ బ్యూటీ. ఆల్రెడీ సౌత్లో ప్రూవ్ చేసుకున్న రౌడీ బేబీ తప్పకుండా ఏదో ఒకరోజు వైద్యాన్ని ప్రాక్టీస్ చేస్తానని అంటున్నారు. అటు నటనైనా ఇటు వైద్యమైనా జనాలకు దగ్గరగా ఉండే అవకాశం ఉంటుంది అన్నది ఈ బ్యూటీల మాట.